Hi అండి, welcome back to my channel Padmajas Kitchen. ఈరోజు ఎర్రపప్పు టమాటా కర్రీ ఎలా చేయాలో చూద్దాం రండి. ఇది ఎర్రపప్పు అండి. దీన్ని మైసూరు పప్పు అని కూడా అంటారు. ఇది కందిపప్పు పెసరపప్పు కన్నా చాలా త్వరగా ఉడుకుతుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. ముందుగా పప్పును కడుక్కుని 15 నిమిషాలు నానబెట్టండి. నేను ఆల్రెడీ నానబెట్టేశానండి, 15 నిమిషాల ముందే నానబెట్టాను. దీనిలో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ పడతాయండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకోండి. దానిలో 2 గిన్నెలు నూనె వేసుకోండి. నూనెలో జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకోండి. దీనిలో హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. దీనిలో కరివేపాకు కూడా వేసుకోండి. ఇలా బ్రౌన్గా వేగిన తర్వాత టమాటాలు వేసుకోండి. టమాటాలు పూర్తిగా మగ్గనివ్వండి. పూర్తిగా మగ్గిన తర్వాత ముందుగా నానబెట్టిన పప్పుని దీనిలో వేసుకోండి. పప్పుని 5 నిమిషాలు దీనిలో వేగనివ్వండి. ఇలా వేగటం వల్ల పప్పుకు చాలా రుచి వస్తుంది. ఇప్పుడు దీనిలో పప్పు మునిగే వరకు నీళ్లు పోసుకోండి. దానిపై మూత పెట్టి ఉడకనివ్వండి. 10 నిమిషాల్లో పప్పు పూర్తిగా ఉడికిపోయిందండి. దీనిలో పావు స్పూను పసుపు, 1 స్పూను ఉప్పు, 1 స్పూను కారం వేసుకోండి. 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించండి. 2 నిమిషాల తర్వాత మూత తీసి కొత్తిమీర చల్లుకోండి.
కూర ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇలా కొంచెం వాటర్ వాటర్గా ఉన్నప్పుడే దించేసుకోండి. ఎర్రపప్పు టమాటా కర్రీ రెడీ అయ్యిందండి. ఇది చపాతీలోకి, రైస్లోకి చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.